Gautam aquarium and pets. మా వద్ద అన్ని రకాల అక్వేరియం చేపలు అమ్మబడును. మా వద్ద లభించే చేప రకములు మరియు pets: gold fish, carp, fighter fish, love bird, పావురాలు, ఫించెస్, పెట్స్. మా వద్ద ఫిష్ ట్యాంక్ మీకు కావలసిన సైజులో తయారు చేసి ఇవ్వబడును. ఫిష్ ట్యాంక్ సంబంధించిన అన్ని రకాల వస్తువులు లభించును. మరియు ఫిష్ ట్యాంక్ని క్లీన్ చేయడానికి ఇబ్బంది పడుతున్న వారికి మా వద్ద క్లీనింగ్ సదుపాయం కూడా కలదు. దీనికి ప్రత్యేక ఛార్జీలు వర్తించును. సంప్రదించండి Gautam aquarium and pets, Podili road, opposite Loyola college, Darsi. Cell seven zero nine three two five nine zero five eight.
విద్యార్థి దశలోనే ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని పట్టుదలతో కృషి చేస్తూ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఆకాంక్షించారు. Darsi పట్టణంలోని జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో మంగళవారం నిర్వహించిన వార్షికోత్సవ వేడుకల్లో వెంకాయమ్మ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా స్కూల్ మహిళా ఉపాధ్యాయులతో కలిసి కోలాటం ఆడి అందరినీ ఉత్సాహపరిచారు. ముందుగా స్థానిక పొట్టి శ్రీరాములు వీధిలోని అంగన్వాడీ కేంద్రం వద్ద ఏర్పాటు చేసిన చేతి పంపును వెంకాయమ్మ పరిశీలించారు. Vice M P P Somu Durgareddy, Sheikh corporation director doctor S M Basha, మాజీ ఎంపీపీ ఇత్తడి దేవదానం, మాజీ సర్పంచ్ చింతలపూడి శ్రీనివాసరెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమానికి హెడ్ మాస్టర్ బి రామాదేవి అధ్యక్షత వహించారు.
బహుమానం కార్వా mini Telugu.
Like, share, subscribe, and get notification.